భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవాళ్ళు కాదు అవతలి వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలి బలిచక్రవర్తిని అదాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నవో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై కంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో తానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు మా పార్టీ జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది మేమేంటో चक्क जनस सेना वक्का सीट गेलिस्तेने जनस सेना वक्का सीट गेलिस्तेने नेनु ರಾಜ್ಯเมంటి ರೋಡ್ಲು ಪರಿยวಕ್ಷನಕಿ ವಸ್ತಾನನೆ ಅಂತನೆ ರಾತ್ರಿಕ ರಾತ್ರಿ 10th ಕ್ಲಾಸ್ ವಿದ್ಯಾರ್ ದಿಲಗಾ 10th ಕ್ಲಾಸ್ ಚದುಕನ ವಿದ್ಯಾರ್ ದಿಲಗಾ ರಾತ್ರಿಕ ರಾತ್ರಿ ರೋಡ್ಲು ವೇಶರ